ఏమైనా నేను ఒప్పుకోనండి. వంకాయ కూర అల్లం పెట్టి వండితే అద్దిరిందన్న మాటే.
పొరపడుతున్నావు మండోదరి. అసలు వంకాయ వేపుడు చేస్తే ఆహా, స్వర్గానికి అంగుళమే దూరం.
మీకు తెలియక మాట్లాడుతున్నారు. వంకాయ కొత్తిమీర కారం పెట్టిన కూర మీరు ఎప్పుడైనా తిన్నారా?
ఇదిగో, అసలు నీకు తెలియని విషయం ఒకటి చెప్పనా? గుత్తి వంకాయ కూర ఉల్లికారం పెట్టి చేసి దాన్ని వేసి శివంగి పులుసని తయారు చేస్తారు. ఆహా, అది తింటే అంతే, మాటలేవు.
చాలండి, పెద్ద చెప్పచారు. మంచి పదునైన పనసకాయని చేయి తిరిగిన వాడు తరిగాక కూర చేసుకుని తింటే ఉంటుంది. మీ జీడిపప్పులు అసలు ఎందుకు పనికొస్తాయండి? పక్కనింత వెన్నముద్ద పెట్టుకొని కొంచెం కొంచెం నంచుకుంటూ పనస కూర తింటుంటే ఆహా నా రాజా.
వీళ్ళిలా కూరల గురించి పచ్చళ్ళ గురించి చర్చించుకుంటూ కూర్చుంటే కాపురం ఎట్టా చేస్తారో, నేను నాయనమ్మని ఎప్పుడవుతానో నా శ్రాద్ధం.
అరే, ఒక్క గంట క్రితం వచ్చింటే బాగుండేది. ఇందాక సాతాళించిన శనగలేసి వంకాయ కూర వండాను, అదిరిందనుకోండి. ఆహా నా రాజా.
కొయ్యకుండా చెట్టుకే పండిపోయిన వంకాయ మొహం నువ్వును. తిండి గురించి మాట్లాడడానికి ఒక సమయం సందర్భం ఉండకల్లా.
అరే బిస్కెట్లున్నాయే. అది చూడండి. ఆ కుక్క చూపులు చూడటానికి ఒక సమయం సందర్భం ఉండకర్లా.
డజన్ ఎంతయ్యా?
6 రూపాయలండి అయ్యా.
3 రూపాయలకి ఇస్తావా?
కిట్టదు బాబు, 5 రూపాయలు ఇప్పించండి.
సరే, ఇది తీసుకుని.
బాబు, మా అయ్యగారు నీ దగ్గర డజన్ అరటిపళ్ళు కొన్నారు కదా?
అవునండి అయ్యా.
పాప ముసలుడివి, నీ మీద జాలిపడి 5 రూపాయలు ఇచ్చిరమ్మన్నారు.
మహారాజు ధర్మప్రభువులు.
ఎంత మంచివారు, ఈయనే నా మొగుడు. ఏదో నాటకం ఆడి మా బావ పీడ వదిలించుకోవాలి.
ఏమండి?
అయ్యా, తమ కోసం ఎవరో వచ్చారు.
అదేమిటండి ఇంకెవరినో పిలుస్తారు? నేను వచ్చింది మీకోసమే. బాగున్నారా?
బాగానే ఉన్నానమ్మా, ఇప్పటిదాకా బాగానే ఉన్నాను. ఇప్పుడు నువ్వు ఏమంటే అంటూ పిలుచుకుంటూ వచ్చావు. ఈ కథ ఏ మలుపు తిరుగుతుందో ఏమిటో.
పిల్లలేరండి, మన అబ్బాయి గోపి ఏడి?
మన అబ్బాయి గోపియ వాడు <laughs> నాన్న కొంచెం తలనొప్పిగా ఉంది, ఇప్పుడే రైలు ఇంజిన్ కింద తలబెట్టి వచ్చేస్తానని వెళ్ళాడు.
అమ్మాయి శాంతేది?
అంత అది దాని స్నేహితురాళ్ళు శూర్పణఖ, పూతన, హుళక్కి వాళ్ళతో ఆడుకుంటానని ఇంట్లో నుంచి 4 పుర్రెలు 5 ఎముకలు తీసుకొని టిక్కి టిక్కు టిక్కి టిక్కు అనుకుంటూ వెళ్ళింది. ఇంతకీ నువ్వెవరు తల్లి?
అదేమిటండి, ఇంకా మీ చిలిపితనం పోలేదన్నమాట. నేను గజలక్ష్మిని, మీకు పూర్వజన్మల భార్యని.
అయ్యా బాబోయ్, నన్ను రక్షించండి తండ్రి.
రేయ్ రేయ్, ఏమిట్రా గావు కేకలా?
కుంచిత పదం. ఒరేయ్, నువ్వు ఇక్కడే అయ్యగారి దగ్గర పనిచేస్తున్నావా? వెళ్ళి మా ఇద్దరికి కాఫీలు పట్టరారా.
నేను కుంచిత పాదాన్న, నన్ను ఒరే అంటావా? నేను మీకు కాఫీలు తీసుకురావాలా?
ఊరుకోమ్మా, కోపం వచ్చిందంటే సంవత్సరానికి 42 నెలల చొప్పున నా అప్పుకు వడ్డీ కడతారు మా శ్రీవారు. నీ సొమ్మేమైంది?
అదేమిటండి, వాడు మన నౌకరు కుంచిత పాదం గాడు కదూ? సేమ్ అదే ఆవదం తాగిన మొహం. పూజారి గారి అమ్మాయితో వెధవేషాలు అయిపోతే వాడు తల గొరిగి గాడిద మీద ఊరేగిచ్చారు.
వద్దు, ఇంకా పెద్దల్ని మీరు మీరు చూసుకోండి. ఆ పిచ్చ గోళ మధ్యలోకి నన్ను లాగద్దు.
ఏమండి, మన అమ్మాయికి పెళ్లి చేసేద్దామా?
<laughs> పెళ్ళే? అప్పుడు ఏం తొందర, దానికి ఇంకా 92 ఏళ్లే కదా. పసిగుడ్డు పళ్ళు మొత్తం ఊడిపోని అప్పుడు ఆలోచిద్దాం.
ఇది వరకు మీ చేతులు అస్సలు ఊరుకునేవి కావు, ఇప్పుడు అలా దూర దూరంగా వెళ్ళిపోతున్నారు ఏమిటమ్మా?
<laughs> ఇప్పుడు నాకు 2 జన్మలకి కలిపి 120 ఏళ్ల వయసు కదా, చేతుల్లో చావ చచ్చిపోయింది. నువ్వు కొంచెం దూరంగా ఉండమ్మా, ఓ స్టెప్పుడు దూరంగా ఉండమ్మా, స్టెప్పుడు.
కోకిల, పద ఇంటికి.
వస్తానండి, మళ్ళీ రేపు వస్తాను.
ఎందుకు?
పిల్లల్ని జాగ్రత్త చూస్తుండండి.
అయ్యో ఓరి నాయనో, అయ్యో వద్దు బాబోయ్, అక్కడే ఆగు తండ్రి. అయ్యో అయ్యో అయ్యే అయ్యా అయ్యో అయ్యా.
ఏరా, నా కాపాయి బెళ్ళంతో సరసలాడతావా?
అబ్బే నాకేం తెలియదు బాబు, ఆవిడ ఏదో రెచ్చిపోయి పిచ్చివాగుడు వాగుతోంది.
ఏది నీ చేయి?
ఎందుకు, జాతకం చూస్తావా?
కాదు, నీ జాతకం మారుస్తా.
వద్దు. అమ్మో
జాగ్రత్త, టేక్ కేర్.
అమ్మో దేవుడు, అయ్యో. ఆ మొహానికి తోడు వ్యాయామం ఒకటి, మదమెక్కిన ఎద్దు కథం తొక్కుతున్నట్టుంది.
ఏమిట్రా నసుకుతున్నావు? అసలే బుర్ర తక్కువ వెధవి, దానికి తోడు బుర్ర చేత్తో రాస్తున్నావు. సరిగ్గా రాస్తున్నావా? తప్పులు తగలేస్తున్నావా?
సరిగ్గానే రాస్తున్నానండి అయ్యా.
పెళ్లి కోసం నేను వెప్పర్లాడి తెస్తుంటే ఆ ఎదురింటి పిరుగు నీ వెంట పడిందేట్రా? నూనె గుడ్డల మడ్డి వెధవి, తలకెంత నూనె రాసుకోవాలో తెలియని సన్నాసివి, ఏ సైజు బొట్టు పెట్టుకోవాలో కూడా తెలియని కుంకవి, నువ్వెలా నచ్చావురా దానికి?
అలా ఉడుక్కోకండి అయ్యా. తలంటు పోసుకొచ్చిన మాళీ గేదె కంటే బురదలో పొల్లాడిన ఆవు దూడే అందంగా ఉంటుంది కదండి అయ్యా.
ఆ మాట నిజమేననుకో. అంటే నేను మాళీగెదిరినా నీ ఉద్దేశం?
అబ్బెబ్బెబ్బెబ్బే, తమరినంత చిన్న చూపు చూసే శక్తి నాకెక్కడదండి అయ్యా.
మరే
ఊరికే సామె చెప్పానంతే.
అయినా ఆ పిల్ల నీకెక్కడ దొరికిందిరా? మనిషి అంత మనిషిని నన్ను పట్టుకుని నౌకరంటుందా?
చిత్తం, ఆ పిల్లకి పూర్వజన్మ స్మృతి రావడం నిజమేనటండి అయ్యా. డాక్టర్లకు చూపిస్తే నిజమేనని నిర్ధారించారట. గత జన్మలో తమరు నౌకరైన మాట వాస్తవం అయి ఉంటుంది.
వాస్తవమే అయి ఉంటుందా? చచ్చావు.
ఏ
మీ నాన్న మా నాన్న దగ్గర 6 జన్మల క్రితం అప్పు తీసుకున్నాడు. 480 ఏళ్ళకి చక్రవడ్డీ కడుతున్నాను, మునిగిపోతావు.
వద్దు మహాప్రభు,
తింగర వేషాలు వేయకుండా పద్దులు సరిగ్గా రాచావు.
ఓహరి నీ దుంపదగా.
ఏమండి?
అమ్మో అయ్యో, పూర్వజన్మ వచ్చేస్తుంది. అమ్మో పూర్వజన్మ వచ్చేస్తుంది, పూర్వజన్మ వచ్చేస్తుంది బాబు.
ఏమండి?
అమ్మా,
ఏమిటి దొంగట ఆడుతున్నారా? అమ్మాయి పెళ్లికి ఎదిగింది, మనకి ఈ వయసులో ఆటలేమిటండి? అమ్మాయి ఏది?
అమ్మాయ దొడ్లో కొబ్బరి చెట్టుతో పళ్ళు తవ్వుకుంటుంది.
మరి గోపిగాడేటి?
గోపిగాడ దాహం వేస్తుంది, కిరసనాలు తాగొస్తానని వెళ్ళాడు. చాలా ఇంకేమైనా కావాలా?
పిల్లలు దూరంగానే ఉన్నారు కదా, మిమ్మల్ని ఒక పని చేస్తానండి.
ఏం చేస్తావు? ముద్దు పెట్టుకున్నావా? 3 అంగుళాల మేర కొరికేసినట్టున్నావు. ఆ ముక్కటిచ్చేయి, అతికించేసుకుంటాను.
మీ చిలిపితనం ఇంకా పోలేసమండి.
చిలిపితనమా?
పిల్లల్ని తీసుకుని రేపు సినిమాకి వెళ్దామండి.
ఎవరికా
ఊరుకోవడం ఏంటి, నిజంగా వెళ్దాం.
ఎవరికా?
అరే వెళ్దామండి.
అయ్యా,
పోదా ఇంటికి.
వస్తానండి.
మళ్ళీ ఎందుకు? అయ్యో అయ్యో, ఇంకా ఈ దెబ్బ తగ్గలేదు. అమ్మో,
జాగ్రత్త, టేక్ కేర్.
ఆ దిక్కుమాల కుక్క మొహానికి చలాకళ్ళ జోడెందుకురా చవటాని.
ఆలోచించగా ఆలోచించగా నాకు ఐడియా తట్టింది అమ్మా. నేను ఈ నల్ల కళ్ళజోడు పెట్టుకుంటే నా లుక్ ఎట్టుందో ఎవరూ పసిగట్టలేరే అమ్మా. ఎలా ఉందే అమ్మా నా ఐడియా?
ఏడ్చి మొహం కడుక్కున్నట్టుంది గాని ఈ పెళ్లి చూపుల్లో కూడా తింగర చేష్టలు చేశావంటే ఇక చస్తే నీకు పెళ్లి సంబంధాలు చూడండి నేను.
ఏమక్కర్లేదు, ఈ సంబంధం ఖాయమైపోతుంది చూసుకో.
రండి అల్లుడు గారు.
అమ్మా
అయ్యో అలా పడిపోయాట్రా?
శుభం, గాజు పగిలితే శుభం అంటారు.
ఏం శుభంలేండి అన్నయ్య గారు, గాజు పగిలితే అసలు రంగు బయటపడుతుందని నా భయం.
ఓ అద్దం పోయింది కదా, ఆ కళ్ళజోడు తీసేయండి అల్లుడు గారు.
పర్వాలేదులేండి, ఇది ఉంటే సగం పరువైనా దక్కుతుంది. రావే అమ్మా.
రండి
కాకి చూపు చూసుకుంటూ జాగ్రత్తగా పద.
అల్లుడు గారు, అమ్మాయి వచ్చింది.
నాకు అనవసరం.
తీసుకోండమ్మా. వద్దండి, మీరు తీసుకోండి.
బాబు, పిల్లని ఒకసారి చూడండి.
అలా చూడను నేను. పిల్ల నాకెందుకు, పాలకం ఉందిగా.
ఇదిగో లేవులే, లే చెప్తాను, మర్యాదగా నా గడప దాటండి, పోండి.
ఆనందమానందమాయని ఈ ఇల్లంతా సొంతమైపోయని. ఎవరు బాబు నువ్వు?
సానే గారు ఇల్లు ఇదేనండయా కాదా?
ఇల్లే బాబు. నువ్వెవరివి?
సానే గారు ఇంట్లో ఉన్నారండయా లేరా?
ఇప్పుడే పారిపోయారు బాబు. నువ్వెవరివి?
పారిపోయారంటే మళ్ళీ రావచ్చండయా రారా?
వస్తే రావచ్చు, రాకపోతే రాకపోవచ్చు. నువ్వెవరివి?
ఊళ్ళోనే ఉంటారండయా ఊరెడతారంటారా?
ఊళ్ళోనే ఉండొచ్చు. నువ్వెవరివి బాబు?
ఊళ్ళోనే ఉంటే రాత్రిగానే ఇంటికి రావచ్చండయా రారా?
వస్తే రావచ్చయ్యా, నువ్వెవరివి తండ్రి?
రమేష్ బాబు గారు మీకు తెలుసండయా లేదా?
తెలుసు బాబు. నువ్వెవరివి నాయనా?
ఆరి నాన్నగారు ఇక్కడికి వచ్చారండయా రాలేదా?
వచ్చారు బాబు. ఇక్కడ నానాగోలగా ఉంటే ఎవరి దారి వాళ్ళు చూసుకున్నారు. ఓ మహానుభావా, ఓ మహర్షి, నువ్వెవరివో చెప్పి పుణ్యం కట్టుకో తండ్రి.
రమేష్ బాబు గారు ఇంటి నౌకర్నండి అయ్యా. మా బాబు గారు పెళ్లి కదండి అయ్యా, అందుకని వచ్చానండి అయ్యా. పెళ్లి ఎప్పుడండి అయ్యా? ఇయ్యాలంటారా రేపా?
పెళ్లి గోల్లో పడిందయ్యా. నువ్వు నీ సంచి లోపల పెట్టుకుని నోరు మూసుకొని నిద్రపో, నన్ను విసిగించకు.
లోపలంటే
వీడెక్కడ దొరికాడండి? వీడేం నౌకరండి బాబు, వీడి బొంద. ఆ లెఫ్ట్ సైడ్ పడుకో. ఎవరితోనన్నా మాట్లాడవా చంపేస్తాను. నీ దుప్ప దేక ఉన్నాడా లేడా? ఈ ప్రశ్నలేంట్రా నాయన? గుమ్మం దగ్గరకు వచ్చానో లేదో ఉన్నాడా? ఈడెవడండి బాబు?
ఏమండి?
నువ్వొచ్చావా? ఇప్పుడే ఒకటి వెళ్ళాడు, నువ్వు ఇట్రా.
ఏమండి, మా బావ మంగళసూత్రం తెచ్చేశాడు, నా మెళ్ళో కట్టేస్తానంటూ గంతులేస్తున్నాడు. పదండి, మనం పారిపోయి ఏ గుళ్ళైనా పెళ్లి చేసేసుకుందాం.
కాదా, ఇప్పుడు నేను స్వతంత్రుండి, ఎవరికి ఏ అప్పు లేనివాణ్ణి, నన్నెవ్వరు ఆపలేరు.
నన్ను ఆపకండి, నన్ను ఆపకండి.
ఉండు, కొంచెం వీడి పని పట్టొస్తా. ఏంటయ్యా పరిగెడుతున్నావు? రోడ్డు మీదకా మీ ఊరికా?
రోడ్డు మీదకండి.
రోడ్డు మీద కంటే ఉత్తుత్తునైనా పనుందా?
పనుందండి, ఇప్పుడు వచ్చేస్తా.
ఇప్పుడే వచ్చేస్తానంటే 10 నిమిషాలు పడుతుందా, అరగంట?
అయ్యా వెంటనే అర్జెంట్గా వెళ్ళాలి, ఇప్పుడు వచ్చేస్తా, వెళ్ళమండి.
వెళ్ళనిస్తే వెళ్ళి తిరిగి వస్తావా, అట్నుంచి అటు వెళ్ళిపోతావా?
అయ్యా వచ్చేస్తా, వెంటనే వచ్చేస్తా, వెళ్ళమండి.
ఈ లోపు మీ అయ్యగారు వస్తే నువ్వు ఉన్నావని చెప్పాలా, వెళ్ళిపోయావని చెప్పాలా?
ఉన్నాననే చెప్పండి బాబు, అర్జెంట్గా వెళ్ళాలి, వదిలేయండి.
మీ అయ్యగారు వస్తే నువ్వు ఎవరని చెప్పాలి? నీకో పేరుందా, నౌకరని చెప్పాలా?
బాబు మీకు దండం, ఇంకా ప్రశ్నలు వేయకండి. ఒక్క క్షణం ఇక్కడ ఆగితే వరదలు వచ్చేసే ప్రమాదం ఉంది బాబు. ఇంకెవరిని ఎప్పుడు ఏ ప్రశ్నలు వేయరు బాబు, వదిలేయండి, వదిలేయండి.
నాతో పెట్టుకోకరే, మసి అయిపోతావు.
కోకిల,
ఏమండి?
ప్రభా, బావా,
కోకిల, ఆ కోకిల, కోకిల,
ప్రభా, ప్రభా, బావా,
ఆ కోకిల, కోకిల, ఆగు ఆగు కోకిల.
ప్రభా.
కాలు చేతులు విరిచినా నీకింకా బుద్ధి రాలేదన్నమాట. నేను పెళ్లి చేసుకొస్తున్న పిల్లని నా ఇంటి దూరం చేస్తావురా?
Help, help, help!
కోకిలని తీసుకొని పారిపోతావురా? ఎవరో నిన్ను ఉందంట్రా? ఏ కాలుకి ఆ కాలు, ఏ కీలుకి ఆ కీలు ఇరిసి పోగలే పెడతాన్రా.
ఏయ్, వదిలిపెట్టరా, వదిలిపెట్టు. మా ప్రేమ బలం ముందు నీ బస్తీ బలం బలాదుర్రా బండ బలమా.
ఎవరికి పైసా అప్పులేనండి, నన్ను కొడతావురా, నన్ను కొడతావురా, నన్ను కొడతావురా?
ఆగు బావా.
నన్ను కొడతావురా? మా అక్కుపక్షికి అప్పు లేనన్న మాట నాకు కొండంత బలాన్ని ఇచ్చిందిరా. చెప్పు, మా పెళ్లి ఒప్పుకుంటావా లేకపోతే నిన్ను కారపొడి టైపులో కండల పొడి చేసేయమంటావా? ఏయ్
వద్దు బాబు వద్దు, నీ శక్తిని తక్కువ అంచనా వేశాను. నన్ను ఇలా ప్రాణాలతో వద్దు చాలు, కోకిల నువ్వే చేసుకో.
అది అలా చదివితే అలానే దానికి మనతో పెట్టుకోకు. కోకిల కమాన్ కోకిల ఓ కోకిల.
ఏడే వీడు ఎక్కడ కనపడ్డు? గుళ్ళో కానీ దూరాడేమో చూద్దానా? ఆగండి, మేమే అడుక్కుతునే వాళ్ళం, మమ్మల్ని అడుక్కునే వాళ్ళు మళ్ళీ మీరు.
గుళ్ళ కిందకి వెళ్ళుంటాడండి, ఇటువైపు ఏ వీధిలోకో దూరుంటాడు.
అయితే ఆ వీధిలో వెతుకుతాం పద. ఇవాళ మాత్రం ఆ కుంకన వదలకూడదు. గుళ్ళో చూస్తున్నా బావా
అన్నయ్య,
బావా బావా అవే పారిపోతున్నాడు.
అన్నయ్య, ఆగన్నయ్య, ఆగన్నయ్య, అన్నయ్య, అన్నయ్య.
బావా బావా బావా.
ఎవరు గేటు దగ్గర? ఏంట్రా, ఏంటి కనుకొడుతున్నావు? ఆటలుగా ఉందంట్రా నీకు?
దరిద్రుడా, నేను రా మీ అయ్యగారిని.
అయ్యా మీరా?
పో పో. ఎవరు కావాలి బాబా?
అయ్యగారు ఉన్నారా?
బయటికి వెళ్ళారు బాబా. తమరెవరు బాబా?
మీ అయ్యగారు తమ్ముడు గారు మా అయ్యగారు. ఆయనతో ఏవో సంతకాలు చేయించరమ్మని పంపారు. ఎప్పుడు వస్తారాయన?
ఇప్పుడే వచ్చేస్తారు బాబా. రండి బాబా, ఆ టంకు పెట్టేటి ఇవ్వండి బాబా. మా పెద్దమ్మ గారి పెళ్లి విషయం ఎంతవరకు వచ్చిందండి?
ఏం పెళ్ళు లేవయ్యా. పెద్ద ఆయనేమో మంచి సంబంధం చూసి పిల్లకి పెళ్లి చేయాలంటాడు. ఆ చేదస్తాలు కుర్రాళ్ళకి ఎందుకు నచ్చుతాయి? పద్మమ్మ గారు మా ఆఫీసులో పనిచేసే ఒక కుర్రాడితో ప్రేమలో పడింది.
పద్మ ప్రేమలో పడిందా?
పెంట కుప్పలో పడింది అన్నట్టు అటు అరుస్తావేమయ్యా? పడింది ప్రేమలోనే కదా. ఏ ఓ అమ్మాయి అబ్బాయి ప్రేమించుకుంటే తప్ప?
పద్మ, నా రక్తం పంచుకుపుట్టి నాకే ఇంత ద్రోహం చేస్తావా? ప్రేమలో పడతావా? ప్రేమలో ఎట్టి పరిస్థితుల్లోనూ నీ ప్రేమ పెళ్లి జరగకుండా చేస్తాను, చూసుకో.
లెస్స బలికితిరి. పిల్లల మనసు తెలుసుకుని మసలుకొనుట పెద్దల కర్తవ్యము. అందున తమకు గుర్రపు స్వారీ వచ్చని పలికితిరి. అశ్వాన్ని అధిరోహించగల తమతో బియ్యమందుకొనుట మాకెంతయో ముదావహము. తమరు కాసింత నిశివర్ణోష్ణోదకము స్వీకరింతురా?
నిశివర్ణ ఏమిటండి ఇది?
అటువంటి మాటలు వాడి వారిని బెదరగొట్టకునన్నా. మామూలుగా మానవ భాష వాడు.
ఆ నిశివర్ణోష్ణోదకమును ఆంగ్లమున కాఫీ ఎందురు. అది నువ్వు తెలియదు మనకు, మన శ్రాద్ధము.
చూడండి, మనం పెళ్లి గురించి మాట్లాడుకుంటున్నాం కదా, ఇప్పుడు శ్రాద్ధాలు కావాలెందుకులేండి. వాటిని గురించి సాయంత్రం మనం వాకింగ్ చేస్తూ మాట్లాడుకుందాం.
అలాగుననే ఈ శుభ సందర్భమున నోటిని తీపిచేయుడు.
భేష్, బాగుంది.
ఏమిది? ఎవరితడు? సునక లక్షణ సంజాతుల వలెనున్నాడు.
ఒట్టేసి చెప్తున్నాను సార్, మీరు అన్న మాటలో ఒక్క ముక్క నాకు అర్థం కాలేదు.
అదే నీకు కుక్క లక్షణం ఉందేమిటని అడుగుతున్నారు.
క్షమించాలి సార్, అదొక్కటే నా వీక్నెస్.
సరి సరి. ఈ శుభలగ్న మీ పుత్రిక చిరంజీవి సౌభాగ్యవతి పద్మావతిని మా సుంఠ ఆనందమోహన్ ధర్మపత్నిగా స్వీకరించుటకు మా సమ్మతము తెలియపరచుచుంటిమి. శుభం భూయాత్.
ఏయ్, మీ భాషలో సణుక్కున్నావంటే చంపేస్తా. ఇవాళ నాకెంతో సంబరంగా ఉంది. ఆ ఆనందంలో నేను డాన్స్ చేస్తా. మళ్ళీ మాట్లాడితే గుడ్డలన్నీ ఊడదీసి స్ట్రీకింగ్ చేస్తా. Hi daddy, how are you?
పైత్య ప్రకోపమనగా నిధియే. గుర్రమెక్కలేని చవటకు ఈ నృత్యహేళయ్యాల తమ శ్రాద్ధము. ఆగుడు, జాము క్రితము తమ కొరకు ఉత్తర పురుషుడు వచ్చినాడు.
ఉత్తర పురుషుడా? వాడెవడు? మానవ భాష వాడినన్నా.
ఉత్తర పురుషుని ఆంగ్లమున పోస్ట్ మ్యాన్ అందరు. మనకి నేను తెలియదు, మన బొంద. మీకే ఉత్తరం వచ్చినది, చదువుకునుడు.
Thank you.
ప్రియమైన ఆనందమోహన్కి నీ బాల్యమిత్రుడు లక్ష్మీప్రసాద్ అయినది.
Prasad.
College చదువులు అయిపోగానే నేను మా ఊరు వెళ్ళిపోయాను. నేను తన కళ్ళ ముందే ఉండాలన్న మా నాన్నగారి కోరికను కాదనలేక మా నందిగాంలోనే ఒక అద్దె సైకిల్ షాప్ పెట్టుకున్నాను. ఆంధ్ర బ్యాంక్ నుంచి 20,000 అప్పు కూడా తీసుకున్నాను. అదేం కర్మము, మా ఊళ్ళో ఎవరికైనా అర్జెంటుగా ఓ రూపాయి అవసరమైతే నా దగ్గర నుంచి అద్దె సైకిల్ తీసుకెళ్లి వెల్లుడెప్పున అమ్మేసేవాళ్ళు. డిప్పేదిని అడిగితే కాకెత్తుకుపోయిందనో గద్ద తనుకుపోయిందనో అని చెప్పి నా డిప్ప మీద ఒకటి ఇచ్చేవాళ్ళు. ఇంకొందరు నా సైకిల్ని తాకట్టు పెట్టేసి సగం రేటుకు అమ్ముకుని జల్సాలు చేసుకునేవారు. ఈ లోపు మా నాన్నగారు పోయారు. కొట్లో ఉన్న సైకిళ్లలో చాలా మట్టుకు పోయాయి, కొన్ని పాడైపోయాయి. బ్యాంకు వాళ్ళ నుంచి అప్పు తీర్చమని నోటీసులు పెరిగిపోయాయి. అందుకే ఈ అప్పులు బాధ తట్టుకోలేక నేను ఒక నిర్ణయం తీసుకున్నాను. అది ఆత్మహత్య చేసుకోవడం. అయిన వాళ్ళు ఎవరు లేరు గనక ఉన్న ఒక్క ఆప్తుడైన నీకు తెలియచేయడం విధాయకమని ఈ ఉత్తరం రాశాను. నా ఉద్దేశం నువ్వు ఇక్కడికి రావాలనో నాకు సహాయం చేయాలనో కాదు, కేవలం నీకు తెలియపరచడానికి మాత్రమే. రేపు ఈ పాటికి బహుశా నేను ఉండనేమో. నీ ప్రసాద్. ప్రసాద్.
బాబు, సైకిల్ షాప్ ప్రసాద్ ఎక్కడ?
ఆ సందు చివరి అడగని చెప్తారు.
ప్రసాద్, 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 రే ప్రసాద్, ప్రసాద్.
రే మోహన్, నువ్వు కూడా వచ్చేసావా?
ఇప్పుడే బస్సుకొచ్చాను రా.
ఓహో, ఈ మధ్య ఇక్కడికి బస్సులు కూడా వేశారనమాట. వాటిని ఆర్టీసీ వాళ్లే నడుపుతున్నారా? అవునులే, పాపం పెరిగి రోజుకి లక్షల లెక్కన పోతున్నారు జనం.
ఏమిట్రా పిచ్చి మాటలు? ఇదేమిటనుకుంటున్నావు?
నరకం కాదా?
ఇది నరకం కాదురా, నందిగామ మీ ఊరు.
అంటే నేను చచ్చిపోలేదా? ఈ నిద్ర మాత్రలు కూడా నన్ను మోసం చేసే అన్నమాట.
ఇవి నిద్ర మాత్రలు కావురా, పెప్పర్మెంట్ బిళ్ళలు.
పెప్పర్మెంట్ బిళ్ళ 50 నిద్ర మాత్రలు ఇమ్మంటే ఇవిచ్చాడు మందులు కొట్టవాడు నాకు.
ఏ బుద్ధున్నవాడు 50 నిద్ర మాత్రలు ఇవ్వడు, అందుకే పెప్పర్మెంట్ బిళ్ళలు ఇచ్చుంటాడు. బాబు మీరు వెళ్ళండి, వెళ్ళి పనులు చూసుకోండి.
వెళ్ళండి బాబు, వెళ్ళండి. ప్రసాద్ గారు, సాయంత్రం సిటీకి వెళ్తున్నాను, కాస్త మీ ప్యాంట్ తీసుకెళ్తాను.
ఆగు, ఏమిటి ప్యాంటు తీసుకెళ్తా? బాబాయ్ పా.
నా బతుకులా తలుపులు నేను పెట్ల అయిపోయిందిరా. ప్రతి తలమాచిన వెధవ నన్ను నా సామాన్ని ఇష్టం వచ్చినట్టు వాడుకుంటుంటాడు.
నీ మంచితనాన్ని వాళ్ళు చేతగానితనంగా తీసుకుంటున్నారన్నమాట. అది సరే గాని ఏమిట్రా ఇది, ఈ ప్రయత్నాలు ఏమిటి?
మోహన్, ఓడనరా, జీవితంలో పూర్తిగా ఓడిపోయాను.
ఇంకేం మాట్లాడుకో, కళ్ళు తుడుచుకో, తుడుచుకో, బట్టలేసుకో, బయలుదేరు.
ఎక్కడికి?
సుబ్రహ్మణ్యం,
నేను రెడీ సార్.
నమస్కారం సార్.
రాబోయరా, ఏమిటి విశేషాలు?
సార్ నిన్న మీకు చెప్పాను కదా సార్, మా ఫ్రెండ్ ప్రసాద్ అని, ఇతనేనండి.
నమస్కారం సార్.
నమస్తే నమస్తే. ప్రస్తుతం నేను వాకింగ్కి బయలుదేరుతున్నాను, అలా నడుస్తూ మాట్లాడుకుందాం పద.
సార్ పోనీ వీడిని ఆఫీస్కి తీసుకొస్తాను సార్, అది బెటర్ కదా.
ఎందుకయ్యా, ఎంచక్కా ఇప్పుడే మాట్లాడేసుకుంటాం. ఏమయ్యా?
అలాగే సార్.
అది శభాష్. దా దా.
ఇంకో వెర్రి గొర్రె బలైపోతుంది పాపం.
అర్థమైంది కదా, నేను చాలా ప్రిన్సిపల్స్ ఉన్న మనిషిని. నా ఆఫీసులో ఉద్యోగం చేయడం అంటే తారు రోడ్డు మీద కారు ప్రయాణం లాంటిది కాదు, మిట్టపల్లాల్లో కాలినడక లాంటిదని నీకు తెలియజేయడానికే నిన్ను ఈ రూట్లో
ఏమైనా నేను ఒప్పుకోనండి. వంకాయ కూర అల్లం పెట్టి వండితే అదిరిందన్నమాటే.
పొరపడుతున్నావు మండోదరి. అసలు వంకాయ వేపుడు చేస్తే ఆహా, స్వర్గానికి అంగుళమే దూరం.
మీకు తెలియక మాట్లాడుతున్నారు. వంకాయ కొత్తిమీర కారం పెట్టిన కూర మీరు ఎప్పుడైనా తిన్నారా?
ఇదిగో, అసలు నీకు తెలియని విషయం ఒకటి చెప్పనా? గుత్తి వంకాయ కూర ఉల్లికారం పెట్టి చేసి దాన్ని వేసి శివంగి పులుసని తయారు చేస్తారు. ఆహా, అది తింటే అంతే, మాటలేవు.
చాలండి, పెద్ద చెప్పచారు. మంచి పదునైన పనసకాయని చేయి తిరిగిన వాడు తరిగాక కూర చేసుకుని తింటే ఉంటుంది. మీ జీడిపప్పులు అసలు ఎందుకు పనికొస్తాయండి? పక్కనింత వెన్నముద్ద పెట్టుకొని కొంచెం కొంచెం నంచుకుంటూ పనస కూర తింటుంటే ఆహా నా రాజా.
వీళ్ళిలా కూరల గురించి పచ్చళ్ళ గురించి చర్చించుకుంటూ కూర్చుంటే కాపురం ఎట్టా చేస్తారు? నేను నాయనమ్మని ఎప్పుడవుతాను? నా శ్రాద్ధం.
అరే, ఒక్క గంట క్రితం వచ్చింటే బాగుండేది. ఇందాక సాతాళించిన శనగలేసి వంకాయ కూర వండాను, అదిరిందనుకోండి. ఆహా నా రాజా.
కొయ్యకుండా చెట్టుకే పండిపోయిన వంకాయ మొహం నువ్వును. తిండి గురించి మాట్లాడడానికి ఒక సమయం సందర్భం ఉండకర్లా.
అరే బిస్కెట్లున్నాయే. అటు చూడండి, ఆ కుక్క చూపులు చూడటానికి ఒక సమయం సందర్భం ఉండకర్లా.
అజర్ ఎంతయ్యా?
6 రూపాయలండి అయ్యా.
3 రూపాయలకి ఇస్తావా?
కిట్టదు బాబు, 5 రూపాయలు ఇప్పించండి.
సరే, ఇది తీసుకుని.
బాబు, మా అయ్యగారు నీ దగ్గర డజన్ అరటిపళ్ళు కొన్నారు కదా?
అవునండి అయ్యా.
పాప ముసలుడివి, నీ మీద జాలిపడి 5 రూపాయలు ఇచ్చిరమ్మన్నారు.
మహారాజు ధర్మప్రభువులు.
ఎంత మంచివారు. ఈయనే నా మొగుడు. ఏదో నాటకం ఆడి మా బావ పీడ వదిలించుకోవాలి.
ఏమండి?
అయ్యా, తమ కోసం ఎవరో వచ్చారు.
అదేమిటండి ఇంకెవరినో పిలుస్తారు? నేను వచ్చింది మీకోసమే. బాగున్నారా?
బాగానే ఉన్నానమ్మా, ఇప్పటిదాకా బాగానే ఉన్నాను. ఇప్పుడు నువ్వు ఏమంటే అంటూ పిలుచుకుంటూ వచ్చావు. ఈ కథ ఏ మలుపు తిరుగుతుందో ఏమిటో.
పిల్లలేరండి, మన అబ్బాయి గోపి ఏడి?
మన అబ్బాయి గోపియ వాడు <laughs> నాన్న కొంచెం తలనొప్పిగా ఉంది, ఇప్పుడే రైలు ఇంజిన్ కింద తలపెట్టి వచ్చేస్తానని వెళ్ళాడు.
అమ్మాయి శాంతేది?
శాంత అది దాని స్నేహితురాళ్ళు శూర్పణఖ, పూతన, హుళక్కి వాళ్ళతో ఆడుకుంటానని ఇంట్లో నుంచి 4 పుర్రెలు 5 ఎముకలు తీసుకొని టిక్కి టిక్కు టిక్కి టిక్కు అనుకుంటూ వెళ్ళింది. ఇంతకీ నువ్వెవరు తల్లి?
అదేమిటండి, ఇంకా మీ చిలిపితనం పోలేదన్నమాట. నేను గజలక్ష్మిని, మీకు పూర్వజన్మల భార్యని.
అయ్యా బాబోయ్, నన్ను రక్షించండి తండ్రి.
రేయ్ రేయ్, ఏమిట్రా గావు కేకలు?
కుంచిత పదం. ఒరేయ్, నువ్వు ఇక్కడే అయ్యగారి దగ్గర పనిచేస్తున్నావా? వెళ్ళి మా ఇద్దరికి కాఫీలు పట్టరారా.
నేను కుంచిత పాదాన్న, నన్ను ఒరే అంటావా? నేను మీకు కాఫీలు తీసుకురావాలా?
ఊరుకోమ్మా, కోపం వచ్చిందంటే సంవత్సరానికి 42 నెలల చొప్పున నా అప్పుకు వడ్డీ కడతారు మా శ్రీవారు. నీ సొమ్మేమైంది?
అదేమిటండి, వాడు మన నౌకరు కుంచిత పాదం గాడు కాదు, సేమ్ అదే ఆవదం తాగిన మొహం. పూజారి గారి అమ్మాయితో వెధవేషాలు అయిపోతే వాడు తల గొరిగి గాడిద మీద ఊరేగిచ్చారు.
వద్దు, ఇంకా పెద్దల్ని మీరు మీరు చూసుకోండి. ఆ పిచ్చ గోళ మధ్యలోకి నన్ను లాగద్దు.
ఏమండి, మన అమ్మాయికి పెళ్లి చేసేద్దామా?
<laughs> పెళ్ళే అప్పుడు ఏం తొందర, దానికి ఇంకా 92 ఏళ్లే కదా. పసిగుడ్డు పళ్ళు మొత్తం ఊడిపోని అప్పుడు ఆలోచిద్దాం.
ఇది వరకు మీ చేతులు అస్సలు ఊరుకునేవి కావు, ఇప్పుడు అలా దూర దూరంగా వెళ్ళిపోతున్నారు ఏమిటమ్మా?
<laughs> ఇప్పుడు నాకు 2 జన్మలకి కలిపి 120 ఏళ్ల వయసు కదా, చేతుల్లో చావ చచ్చిపోయింది. నువ్వు కొంచెం దూరంగా ఉండమ్మా, ఓ స్టెప్పుడు దూరంగా ఉండమ్మా, స్టెప్పుడు.
కోకిల, పద ఇంటికి.
వస్తానండి, మళ్ళీ రేపు వస్తాను.
ఎందుకు?
పిల్లల్ని జాగ్రత్త చూస్తుండండి.
అయ్యో ఓరి నాయను, అయ్యో వద్దు బాబోయ్, అక్కడే ఆగు తండ్రి. అయ్యో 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 అయ్యా అయ్యో అయ్యా.
ఏరా, నా కాపాయి బెళ్ళంతో ససలాడతావా?
అబ్బే నాకేం తెలియదు బాబు, ఆవిడ ఏదో రెచ్చిపోయి పిచ్చివాగుడు వాగుతోంది.
ఏది నీ చేయి?
ఎందుకు జాతకం చూస్తావా?
కాదు, నీ జాతకం మారుస్తా.
వద్దు. అమ్మో
జాగ్రత్త, టేక్ కేర్.
అమ్మో దేవుడు, అయ్యో. ఆ మొహానికి తోడు వ్యాయామం ఒకటి, మదవెక్కిన ఎద్దు కథం తొక్కుతున్నట్టుంది.
ఏమిట్రా నసుకుతున్నావు? అసలే బుర్ర తక్కువ వెధవి, దానికి తోడు బుర్ర చేత్తో రాస్తున్నావు. సరిగ్గా రాస్తున్నావా? తప్పులు తగలేస్తున్నావా?
సరిగ్గానే రాస్తున్నానండి అయ్యా.
పెళ్లి కోసం నేను వెప్పర్లాడి చేస్తుంటే ఆ ఎదురింటి పీరుగా నీ వెంట పడిందేట్రా? నూనె గుడ్డల మడ్డి వెధవి, తలకెంత నూనె రాసుకోవాలో తెలియని సన్నాసివి, ఏ సైజు బొట్టు పెట్టుకోవాలో కూడా తెలియని కుంకవి, నువ్వెలా నచ్చావురా దానికి?
అలా ఉడుక్కోకండి అయ్యా. తలంటు పోసుకొచ్చిన మాళీ గేదె కంటే బురదలో పొల్లాడిన ఆవు దూడే అందంగా ఉంటుంది కదండి అయ్యా.
ఆ మాట నిజమేననుకో. అంటే నేను మాళీగెదిరినా నీ ఉద్దేశం?
అబ్బెబ్బెబ్బెబ్బే, తమరినంత చిన్న చూపు చూసే శక్తి నాకెక్కడదండి అయ్యా.
మరే
ఊరికే సామె చెప్పానంతే.
అయినా ఆ పిల్ల నీకెక్కడ దొరికిందిరా? మనిషి అంత మనిషిని నన్ను పట్టుకుని నౌకరంటుందా?
చిత్తం, ఆ పిల్లకి పూర్వజన్మ స్మృతి రావడం నిజమేనటండి అయ్యా. డాక్టర్లకు చూపిస్తే నిజమేనని నిర్ధారించారట. గత జన్మలో తమరు నౌకరైన మాట వాస్తవం అయి ఉంటుంది.
వాస్తవమే అయి ఉంటుందా? చచ్చావు.
ఏ
మీ నాన్న మా నాన్న దగ్గర 6 జన్మల క్రితం అప్పు తీసుకున్నాడు. 480 ఏళ్ళకి చక్రవడ్డీ కడుతున్నాను, మునిగిపోతావు.
వద్దు మహాప్రభు.
తింగర వేషాలు వేయకుండా పద్దులు సరిగ్గా రాచావు.
ఓరి నీ దుంపదగా.
ఏమండి
అమ్మో అయ్యో, పూర్వజన్మ వచ్చేస్తుంది. అమ్మో పూర్వజన్మ వచ్చేస్తుంది, పూర్వజన్మ వచ్చేస్తుంది బాబు.
ఏమండి,
అమ్మా,
ఏమిటి దొంగట ఆడుతున్నారా? అమ్మాయి పెళ్లికి ఎదిగింది, మనకి ఈ వయసులో ఆటలేమిటండి? అమ్మాయి ఏది?
అమ్మాయ దొడ్లో కొబ్బరి చెట్టుతో పళ్ళు తవ్వుకుంటుంది.
మరి గోపిగాడేటి?
గోపిగాడ దాహం వేస్తుంది, కిరసనాలు తాగొస్తానని వెళ్ళాడు. చాలా ఇంకేమైనా కావాలా?
పిల్లలు దూరంగానే ఉన్నారు కదా, మిమ్మల్ని ఒక పని చేస్తానండి.
ఏం చేస్తావు? ముద్దు పెట్టుకున్నావా? 3 అంగుళాల మేర కొరికేసినట్టున్నావు. ఆ ముక్కటిచ్చేయి, అతికించేసుకుంటాను.
మీ చిలిపితనం ఇంకా పోలేసమండి.
చిలిపితనమా?
పిల్లల్ని తీసుకుని రేపు సినిమాకి వెళ్దామండి.
ఎవరికా
ఊరుకోవడం ఏంటి, నిజంగా వెళ్దాం.
ఎవరికా?
అరే వెళ్దామండి.
అయ్యా,
పోదాం ఇంటికి,
వస్తానండి.
మళ్ళీ ఎందుకు? అయ్యో అయ్యో, ఇంకా ఈ దెబ్బ తగ్గలేదు. అమ్మో,
జాగ్రత్త, టేక్ కేర్.
ఆ దిక్కుమాల కుక్క మొహానికి చాలా కళ్ళ జోడెందుకురా చవటాన్ని.
ఆలోచించగా ఆలోచించగా నాకు ఐడియా తట్టింది అమ్మా. నేను ఈ నల్ల కళ్ళజోడు పెట్టుకుంటే నా లుక్ ఎట్టుందో ఎవరూ పసిగట్టలేరే అమ్మా. ఎలా ఉండే అమ్మా నా ఐడియా?
ఏడ్చి మొహం కడుక్కున్నట్టుంది గాని ఈ పెళ్లి చూపుల్లో కూడా తింగ.